Welcome to Arshi's cooking and vlogs. మట్టి కుండలో ఏ వంట చేసినా రుచి అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ఇలా చికెన్ కర్రీని కూడా చేసి చూడండి. ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దీనిలో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ షాజీరా, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక నల్ల యాలుక, నాలుగు లవంగాలు, మూడు తెల్ల యాలకులు, ఒక టేబుల్ స్పూన్ కస్తూరి మేతి, పది వరకు నల్ల మిరియాలు వేసుకొని లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. దీంతోనే కర్రీ ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఇవి వేయించుకొని మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మూడు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరి కూడా వేసుకోండి. నేను ఇక్కడ వేసిన వీడియో స్కిప్ అయిపోయింది. ఇవన్నీ వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ మసాలాతోనే కర్రీకి మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మట్టి కుండలో శుభ్రంగా క్లీన్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. దీంట్లో సరిపడా ఉప్పు, పసుపు, కారం, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ముందుగా రెడీ చేసుకున్న మసాలా, అలానే ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్న తర్వాత మిగిలిన నూనె అంటే నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు పడుతుంది. ఇలా వేసుకొని వీటన్నిటిని మసాలా మొత్తం ముక్కకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ కూరకి మ్యారినేట్ చేసి పెట్టాల్సిన అవసరమే లేదు. ఇలా కలుపుకున్న తర్వాత వెంటనే మనం స్టవ్ మీద పెట్టి వండుకోవచ్చు. ఇలా వండుకున్న చికెన్ ముక్క సాఫ్ట్గా చాలా బాగా కుక్ అవుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత గ్రేవీకి కొన్ని నీళ్లు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేయకుండా కొన్ని నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం మరొకసారి కలిపి స్టవ్ మీద ముందు ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి కూరని ఉడకనివ్వాలి. కూర కొంచెం ఉడికిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ లో ఫ్లేమ్లో ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఇరవై నిమిషాల వరకు పట్టింది. ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటేనే మీకు మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసుకోండి. అంతేనండి, మట్టి కుండలో చికెన్ కర్రీ అయితే రెడీ. ఇది దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఈ గ్రేవీ అయితే మంచి ఫ్లేవర్ఫుల్గా వస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.